స్నేహితులారా నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం యొక్క సంయుక్త ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సామాజిక స్థితిగతుల్ని, మానవ హక్కుల్ని, గౌరవ మర్యాదల్ని, అట్లాగే పాలనా వ్యవస్థల యొక్క ప్రజల కోసం పనిచేసే పనితీరును మొత్తం తన రాజకీయ కక్షలకు వాడుకుంటా ఉంది అని చెప్పడానికి ఈ అన్ని విషయాల్ని కూడా ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వానికి. అయ్యా, సంక్షేమ రంగంలో కానీ అభివృద్ధి రంగంలో కానీ మీరు ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. ఇచ్చిన మాట దగ్గర కూడా దగ్గరలో కూడా లేరు. ప్రజల్ని మభ్యపెట్టే మాటలే, ప్రజల్ని ఊరిస్తూ డబ్బుల్ని ప్రభుత్వ ఖజానాకు మిగిల్చుకుంటున్నారు అనేది ప్రజల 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 యొక్క అభిప్రాయం, మాలాంటి వాళ్ళ ఆవేదన. సంవత్సరం అయిపోతూ ఉంది. మీరు అనుకుంటా ఉన్నారు మమ్మల్ని ఎవరూ గమనించడం లేదులే, మేము చెప్పిన మాటలకు, ఎందుకంటే మీ దగ్గర అనేకమైన ఎన్డీఏ కూటమి దగ్గర అనేకమైన ప్రసార మాధ్యమాలు ఉంటాయి. మొన్నటి బార్డర్ ఇష్యూల్లో వార్తలు వచ్చినట్లు చాలా ఉంటాయి, ఎవరు గమనించలేదని. శాంతి భద్రతల విషయంలో కూడా మీరు దేవతా వస్త్రాలు ధరించి ఉన్నారని చెప్పాలనుకుంటా ఉన్నా నేను. మొత్తం అందరికి కనిపిస్తూ ఉంది, మీకు మాత్రమే దేవతా వస్త్రాలు మా ఒంటి మీద ఉన్నాయి అని మీరు అనుకుంటా ఉన్నారు. అనేక అంశాల గురించి మాట్లాడచ్చు, మీరు ఎక్కడ ఊదర కొడతా ఉంటారు. సూపర్ సిక్స్ రేపేస్తా, మన్నాడిస్తా, తల్లికి వందనం ఎల్లుండి పెడతా అని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. మాలాంటి జిల్లాలకు వస్తే ఇంకా మీరు మాట్లాడే మాటలకు అసలు అడ్డమే ఉండదు. ఎందుకంటే మా దగ్గరున్న మీ వాళ్ళు మిమ్మల్ని ఏం అడగరు కాబట్టి బాబు గారు ఏం అడగరు మిమ్మల్ని. కానీ ఒక ప్రత్యేక అంశం పైన మీతో మాట్లాడాలనుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ శాంతి భద్రతలు ముఖ్యమంత్రి గారే సమీక్షిస్తారు, ముఖ్య ముఖ్యమంత్రి గారే పర్యవేక్షిస్తారు. ఎవరైనా కానీ మీరు హోంమంత్రి అనే మాట ఎత్తే ప్రయత్నం చేస్తారేమో తెలియదు, కానీ నాకు తెలిసిన పాలనా విధానంలో లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మీరు చాలాసార్లు మాట్లాడుతూ మాది స్మార్ట్ పరిపాలన, స్మార్ట్ పరిపాలన అంటే నాకే అర్థం కావడంలే. ఈ మధ్య స్మార్ట్ పరిపాలన లేదంటే స్మార్ట్ వాచెస్, స్మార్ట్ కెమెరాలు, ఇట్లా స్మార్ట్ స్మార్ట్ అంటే మరింత డెవలప్ అయిన, అంటే ముందు ముందుగా ఇంకా ముందుగానే చూసాం కానీ వెనక్కిపోయే వాతావరణాన్ని చూడలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తగిన గౌరవంతో మీకు చెప్పాలనుకుంటా ఉన్నా, శాంతి భద్రతల శాఖ అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కొద్దిమంది, బహుశా మీకు తెలిసే ఉంటుందని బయట అంటా ఉన్నారు, అది తెలుసో లేదో మీరు చెప్పాలేదో సందర్భంలో ఏమంటున్నారంటే ఆఖరికి ఈ రోజున మీకు తెలియకుండా ఇన్ని జరుగుతున్నాయా? అసలుకి పద్ధతి లేక ప్రొసీజర్ని ఈ రాష్ట్రంలో కొద్దిమంది పోలీస్ అధికారులు వాళ్ళ యూనిఫామ్ పైన గౌరవంతో మాట్లాడుతూ ఉన్నా చేసే ప్రవర్తన ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఈరోజు ఉంటారు, రేపు పోతారు, రేపు రేపు ఎలక్షన్లో ఓడిపోతారు, మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తుంది, కానీ వ్యవస్థ ఉంటుంది. వ్యవస్థను చిన్నాభిన్నం చేసే అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. ప్రత్యేకించి మీరు ఈ రోజున మీ రాజకీయ కక్షలు, ఈ మాట చాలా బాధగా వాడుతూ ఉన్నా నేను, రాజకీయ కక్షల కోసం ప్రభుత్వం, అయ్యా మీరు లా అండ్ ఆర్డర్ని గౌరవించరు, సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకాలని పాటించరు, హైకోర్టు వేసే మొట్టికాయలన్న కానీ వాళ్ళు ఇచ్చే ఆర్డర్ని పాటించరు, మీ ఇష్టం, మీరు మేమే స్వయం సహా అధికారుల్లాగా మేము చెప్పిందే జరగాలి అని మధ్య యుగాల నాటి భావజాలంతో పనిచేస్తున్నారని చెప్పడానికి నేను సిగ్గుపడతా ఉన్నాను, బాధపడతా ఉన్నాను. ఏంటి అసలు అర్థం కావడంలే. మొన్న పాపం ఆ అమ్మాయి ఎంపీటీసీ కంతేరు కల్పన ఎస్సీ అమ్మాయి, నేను దాన్నేమి ఎస్సీ అమ్మాయి అనే దాన్ని ప్రత్యేకంగా వాడదలుచుకోలే, కానీ but she's a M P T C belongs to Dalit community. ఆ ఊర్లో పిల్లల మధ్య గొడవ జరిగితే ఆమె మీద కేసు పెట్టారు. ఆమె మీద కేసు పెడితే మీరు లక్షణంగా she MPTC, ఆమె భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఒక ప్రజాప్రతినిధి ఆమె. ఆమె ఇంటికి రాత్రి మూడు గంటలకు ఆ టైంలో వెళ్తే వెళ్ళి ఆ పా ఆ అక్కయ్య నేను నైటీలో ఉన్నాను, చీర కట్టుకొని వస్తాను, కోక కట్టుకొని వస్తాను అని చెప్తే కూడా మీరు వినకుండా తీసుకెళ్ళి ఆమె పైన కేసు పెట్టారే. ప్రొద్దున్నే ప్రొద్దున్నే మీరు సూర్యోదయం తర్వాత మేము అరెస్ట్ చేశామని కోర్టుకు చెప్పారే. నేను అడుగుతా ఉన్నాను, మనందరం రాసుకునే, మీ డిపార్ట్మెంట్లంతా రాసుకునే సత్యమేవ జయతే అనే పదం ఇక్కడ ఏ విధంగా అన్వయిస్తారో చెప్పాలి మీరు. మీ దగ్గర ఏమి లేదు. ఇంకొక బాబు కృష్ణవేణి ఒక అమ్మాయిని, ఒక సోషల్ మీడియాలో ఉన్న ఒక అమ్మాయి, బహుశా అమ్మాయి ఏమన్నా పెద్ద అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసింటే తగిన చట్టం ఏదో ఆ చట్టం చేస్తుంది. కానీ మీరు ఉన్న పలంగా అమ్మాయిని సాయంత్రం తీసుకొని రావడం, స్టేషన్లో పెట్టడం, పీటీ వారెంట్లు వేసుకోవడం, స్టేషన్లో తిప్పడం, అసలు నువ్వు నువ్వు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇస్తే ఏం లాభం వస్తుంది అనే విధాలు కూడా మాట్లాడడం, కోర్టుల ముందుకు వచ్చి అమాయకంగా మొహం పెట్టడం, ఏం కనపడడం లేదా మీకు? అంతెందుకు ఆ సుధారాణి అని ఒక అమ్మాయి, పెద్దిరెడ్డి గారి సుధారాణి ఒక అమ్మాయి, నిజంగా అమ్మాయి నిజంగా తలుచుకుంటే బాధేస్తుంది. They are not criminals, they are not smugglers, they are not anti social elements. ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్న వాళ్ళు ఏదైనా కొద్దిగా అటు ఇటు క్లైన్ క్రాస్ చేస్తే దానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. భారత శిక్షాస్మృతి ప్రకారం ఏడు సంవత్సరాల కంటే లోపల జైలు శిక్ష ఉండే అన్ని కేసులకి స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు. మీరు forty one forty one notice ఇచ్చి వాళ్ళు విచారించవచ్చు అని చెప్తే ఆ పని మీరు చేయరెందుకు? ఏం కనపడదా? ముఖ్యమంత్రి గారు మీరే బాధ్యత వహించాలి, ఎందుకంటే మీ దగ్గరే లా అండ్ ఆర్డర్ ఉంటుంది కాబట్టి మీకు బాధ కలగకూడదు. చాలా సీనియర్ పొలిటీషియన్ మీరు. అరే ఇంత నిజం జరుగుతుంది నిజమా అని ఆలోచించాలి వాస్తవానికైతే. అరే దీనికి ఇంక మించినత అసలు ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది? మీరు అలౌ చేస్తూ ఉన్నారు. మీ అధికారాలు, మీ పార్టీ నాయకులు, మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, మేము భారత రాజ్యాంగం కాదు, భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది కాదు, మా దగ్గర వేరే రాజ్యాంగం ఉంది, దాన్ని అమలు చేస్తామని పలుమార్లు బహిరంగంగా బహిరంగంగా చెప్పిండ్రు. చెప్పి మిమ్మల్ని చూసి ఈ వ్యవస్థలు వ్యవస్థలు యావత్తు వ్యవస్థల్లో కొద్దిమంది మీరు చెప్పింది నిజమేమో అనుకొని, లేక మీరే ప్రామాణికం అనుకొని, యథా రాజా తథా ప్రజ అంటారు ఆఖరికి. బహుశా వీళ్ళు కూడా, నేను చెప్ప ఒక విషయం చెప్పడానికి భయపడతా ఉన్నా, ఈ రాష్ట్రంలో మానవ ఆలోచనలలో హింస అనేది పెరుగుతూ ఉంది, హింస ప్రవృత్తి అనేది పెరుగుతూ ఉంది. ఇది మంచిది కాదు. ఇది జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఈ సమాజం పట్ల, మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ పట్ల ఉందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా. నిన్న ఎంత పెద్ద ఇష్యూ, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. విడుదల రజని మేడం, విడుదల రజని గత ప్రభుత్వంలో మంత్రి గారు, ఆయన పిఏ కేసులు ఏదో స్టేషన్లో ఏదో కేసులుంటే చట్టపరంగా తీసుకోండి, ఎవరొద్దన్నారు. ఆమె కూడా చెప్తుంది కదా, మంత్రి గారు, ఎక్స్ మంత్రి గారు చెప్తున్నారు కదా, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పరు. పోలీసు వారు మీ మాన్యువల్ని పరిశీలిస్తే అరెస్ట్ చేసిన తర్వాత ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత ఉందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాను. పాపం సుధారాణి ఇష్యూ మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకుని నాకు చాలా నన్ను చాలా చూసిన ఎందుకబ్బా ఇట్లా సమాజం ఇట్లా అయిపోతుంది అనుకున్న సంఘటన అది. ఆ ఊరు వదిలిపెట్టి, చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీ అనుకుంటాను, ఆ ఊరు వదిలిపెట్టి తెలంగాణలో ఉండి హస్బెండ్తో, ఆ అబ్బాయికి ఏది ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడడం కూడా రాదు, వెంకటరెడ్డి అనుకుంటా పేరు, ఇద్దరు పిల్లలతో సినిమాకో గుడికో పోతా ఉంటే ఉన్న పలంగా లాక్కెళ్ళి పిల్లల్ని బంధువులకు అప్పగించి మూడు రోజుల తర్వాత అమ్మాయి అరెస్ట్ చూయించి ఒక రెండు మూడు కేసులు పది కేసులు ఎన్నో ఎన్నో నాకు నంబర్ తెలియదు కానీ నాకు అన్ని కేసులు పెట్టి మూడు రోజుల పాటు ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? అయా ప్రజాస్వామ్యంలో విమర్శని సహించాల్సిన లక్షణం ఉంది. ఒక కన్స్ట్రక్టివ్ విమర్శని సహించాలి. ఆ విమర్శ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మీ యొక్క పరిమితుల్లో మీ యొక్క యొక్క లక్షణాలతో దాన్ని పరిశీలించుకోవాలి. విమర్శ చేస్తేనే ఏ నియంతల పరిపాలనలో ఉన్నామనుకుంటున్నారా? I cannot understand what is going to happen in the state. Human respect violation. ఆ మంత్రి గారు వస్తే కారులో లాగుతున్నారు, పీకుతున్నారు, వేసేస్తూ ఉన్నారు, మనకి వినిపిస్తూ ఉంది, కేసు పెడతా అంటా ఉన్నారు ఆ వీడియోలో. ఏంటిది? అక్కడేమి అక్కడేమి ఒక ఎవరు లేరు కదా, ఒక బాధ్యత కలిగిన పార్టీ నాయకురాలు, అట్లాగే మొన్న వరకు రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యత కలిగిన మంత్రి గారు, నువ్వు వాళ్ళు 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 వస్తాం మేము స్టేషన్కి చెప్పండి అంటే మా విధులకు ఆటంకం కలిగిస్తానని చెప్పి మిమ్మల్ని మీద కేసు పెడతామంటారే. బాబు గారు, చాలా చెడ్డ పరిణామాలకి రాష్ట్రం చూడబోతా ఉంది. ఏదైనా మీకు వీలైతే మంచి మంచి విషయాలు నేర్పించండి, అంతేగాని ఒక చెడ్డ ప్రామాణికాలని మీరు ఏర్పరచద్దండి అని ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నా విన్నపం. పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నవాడిగా విమర్శను సహించేంత లక్షణం లేకపోతే ఎట్లా? రాజును మించిన రాజభక్తి ప్రదర్శిస్తూ ఉన్నారని చెప్పడానికి నేనేమాత్రం సంకోచించడం లేదు. మీరు ఎక్కడ కూడా చట్టాన్ని ఒప్పుకోరు.
కావాలంటే మీకు కంతేరు కల్పన విషయంలో మూడు గంటలకు, అంటే మూడు తెల్లవారుజామున మూడు గంటలకు ఆ ఎంపీటీసీ గారిని అరెస్ట్ చేసిన విజువల్స్ చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, ఉన్నాయని చెప్తూ ఉన్నాయని ప్రజలు చెప్తా ఉన్నారు. మీకు చేత కాకుంటే మేము వెతికి తెచ్చిస్తాం వాటిని. అంటే న్యాయస్థానాలని కూడా మభ్యపుచ్చే కార్యక్రమమా? సో what is this? ఈ సత్యమేవ జయతే. మీరు ధర్మాన్ని కాపాడండి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బహుశా మీరు అనుకుంటూ ఉండుంటారు అధర్మాన్ని మీరు కాపాడండి, అధర్మం మిమ్మల్ని కాపాడుతుందని మీరు అనుకుంటూ ఉండుంటారు. తప్పిది. చాలా సీనియర్లుగా ఉన్న వాళ్ళు మీరు, చాలామంది జూనియర్ పొలిటీషియన్లకి మీరు మంచి మాటలు చెప్పాలి. ఇట్లా సందర్భం వచ్చింది కాబట్టి నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఆనాటి వాజ్పేయి గారు, ఆనాటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏ విధంగా పరస్పరం గౌరవం ఇచ్చి పుచ్చుకునే వాళ్ళు, ఈ దేశం యొక్క సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా సాల్వ్ చేసుకునే వాళ్ళు, ఒక యాడ్ స్టిక్స్ నెలకొల్పోయారు. మీ దగ్గర నుంచి మేమేం నేర్చుకోవాలి? రేపు పొద్దున అధికారంలోకి వచ్చే పిల్లలు ఏం ఏం నేర్చుకోవాలి మీ దగ్గర నుంచి? వాడండి, ఇష్టం వచ్చినట్లు వాడండి, అసలు నోరు లేకుండా చేయండి. ఇటువంటివి నేర్పిస్తే చాలా కష్టంగా ఉంటుంది బాబు గారు. దయచేసి నేను నేను మిగతా వాళ్ళ గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే నాకు తెలుసు ఎంత మీ దగ్గర ఏముందో. మీరు బహుశా మీరు ఏమైనా రేపు పొద్దున మాట్లాడచ్చు, నీకేం తెలుసు, మా దగ్గర చాలా ఉంది, మా దగ్గర చాలా అధికారులు ఉన్నాయని మాట్లాడచ్చు. నాకు తెలుసు మీ దగ్గర ఏంది లేదని. బహుశా ఏంది లేదని ప్రశ్న వేస్తే చాలా విషయాలు మాట్లాడుకోవాలి. కనుక ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. నిజంగానే కరెక్ట్ చేయాలి సమాజం జరిగే అనేక అకృత్యాల్ని. నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న కొద్ది మంది మీకు తెలియకుండా పోతే ఆ సంబంధిత శాఖ అధికారి డీజీపీ గారికి ఉత్తర్వులు ఇచ్చి ఈ విధంగా ప్రవర్తించే అందరిపైన చర్య తీసుకోండి అని ఇదే జిల్లాలో చూసాం. ఒక పోలీస్ అధికారి ఒక మాజీ ముఖ్యమంత్రిని, అశేషమైన ప్రజాదరణ కలిగిన నాయకుణ్ణి పేరు పెట్టి వేలు పెట్టి మాట్లాడారు ముఖ్యమంత్రి గారు. పొలిటికల్గా మాట్లాడితేనే ఇబ్బందిగా ఉంటుందే, ఒక ప్రభుత్వ ఉద్యోగి అట్లా మాట్లాడితే సివిలియన్ పొలిటికల్ ఇష్యూస్లోకి ఇన్వాల్వ్ అయినందుకు చర్య తీసుకోవాలని మీకు అనిపించలేదా? కనుక మీరు రాజకీయ ప్రయోజనాల కోసం స్పష్టంగా చెప్పాలనుకుంటున్న మీ యొక్క రాజకీయ ఆధిపత్యం కోసం మిమ్మల్ని ఎవరూ ప్రశ్నించకూడదని ఈ దేశం మొత్తం ఇబ్బందుల్లో ఉంటే మిమ్మల్ని ఎవరు ప్రశ్నించకూడదని మీ ప్రభుత్వం పేరు మీద ఈ రోజున మానవ హక్కులు లేకుండా పోతున్నాయి. రాష్ట్రంలో చట్టబద్ధమైన హక్కులు లేకుండా పోతూ ఉన్నాయి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలని అమలు చేసే వాళ్ళు లేరు. చాలా స్పష్టంగా చెప్పింది ఏ కేసుకి ఏ విధంగా పెట్టాలని, వ్యవస్థీకృత నేరం అంటే ఏంటో స్పష్టంగా చెప్పింది. కానీ మీకెక్కదు. ఫిమేల్ వాళ్ళని అరెస్ట్ చే అరెస్ట్ చేయాల్సి, మహిళలు అరెస్ట్ చేయాల్సి వస్తే ఏ టైంకి ఏ టైంకి ఎట్లా అరెస్ట్ చేయాలి, మహిళా పోలీసులు ఉండాలి, రాత్రిపూట స్టేషన్లో పెట్టకూడదు, అనేక మార్గదర్శకాలు ఉన్నాయి. అసలు గయాన్ని ఒకసారి అడగాలనుకుంటా ఉన్నాను. భారత రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం, ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సమానమైన అవకాశాలని, అట్లాగే సమానమైన గౌరవాన్ని, సమానమైన న్యాయాన్ని పొందే హక్కు కలిగి ఉన్నాం. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు మీరు. ఎంత పెద్దవాళ్ళు అంటే మీరే చాలా చేశామని చెప్తా ఉంటారు. ఇవన్నీ నేనే చేశాను, ఇవన్నీ నేనే చేశాను చెప్పుకునే వాళ్ళు మీరు. కనుక మీకు చెప్పదలుచుకోలేదు, కానీ గుర్తు చేయదలుచుకున్నాను నేను. మీకు కోపం రాకూడదు, ఎందుకంటే ఈ రోజున రాష్ట్రం ఆ విధంగా, రాష్ట్రంలో ఉన్న మనుషుల మానసిక ప్రభుత్వం ఆ విధంగా మీరు మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఊర్లలోకి వెళ్తే ఆఫీసర్ల దగ్గరికి పోతే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? స్థానిక ప్రజాప్రతినిధి చెప్పాలా, లేకుంటే మీరు సొంతంగా ఆఫీస్ పెట్టుకున్నారట విజయవాడలో, మీ ప్రభుత్వ ఆఫీసులు కాకుండా విజయవాడలో ఒక ఆఫీస్ పెట్టుకున్నారట, బహుశా తాడేపల్లిలో పెట్టారేమో, పెట్టుకున్నారట. అక్కడ అర్జీ ఇస్తే చాలు మీరు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలిపోతున్నట్టు మాకు నేర్పిస్తూ ఉన్నారు మీరు. రేపు పొద్దున వస్తే ఎవరు ఎవరు వచ్చినా అసలుకి ప్రజల సమస్యలు కాదు, సమస్యలంతా పార్టీ ఆఫీసుల్లో తీర్చుకోవాల్సి ఉంటుందని నేర్పిస్తూ ఉన్నారు మీరు. ఏం నేర్పిస్తున్నారు అర్థం చేసుకోవాలా? విడదల రజనీ గారి విషయంలో మీకేం బాధ అనిపించలేదా? కల్పనా గారి విషయంలో మీకేమి దుర్మార్గంగా వ్యవహరించామనిపించలేదా? తల్లి పిల్లల్ని, హస్బెండ్ని విడదీసి పిల్లల్ని బంధువులకి, వీళ్ళని జైలుకి పంపించిన రోజున సుధారారు పైన కనీసం మానవత్వ జాలి మీకు కనపడలేదా? కనుక ఈరోజు అడగాలనుకుంటా ఉన్నాం, ఈ దేశం అందరిది. ఈ దేశంలో వైఎస్ఆర్సీపీ తరఫున అత్యంత బాధ్యతాయుతమైన పౌరులుగా మేమున్నాం.
భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేయొద్దండి. అనేక రాజ్యాంగాలు మా దగ్గర ఉన్నాయని చెప్పుకుంటూ, రాజ్యాంగం అంటే ఒకటే ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా పరిపాలించమని కోరుతా ఉన్నాం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, మనిషికి మనిషి అయినందుకే వాడికి ఇచ్చే గౌరవం, వాడి హక్కులు, వీటన్నిటినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనే ఉంది. కోర్టులు లెక్క చేయరు, ఉత్తర్వులు లెక్క చేయరు, ఒకవేళ అభిశంసిస్తే ఆమె తిడితే లెక్క చేయరు. ప్రతి ఒక్కరికి క్లాస్ చెప్పాలి. ప్రతి ఒక్క వ్యవస్థీకృత నేరాలపైన ప్రతి ఒక్క స్టేషన్కి ఒక క్లాస్ చెప్పాలి. కనుక హేళన చేయడం, లేదా హింసించి ఆనందపడ్డం, ఇవన్నీ కూడా మానవ లక్షణాలు కాదేమో అని నా అభిప్రాయం. కనుక దయచేసి మీరు ఫ్రెండ్లీ పోలీస్ మాది, కమ్యూనిటీ పోలీసింగ్ చేస్తామని చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటారు. బస్ స్టాండ్లో మీటింగ్లు పెడతారు, ఊళ్ళల్లో మీటింగ్లు పెడతారు, రకరకాలు చేస్తారు. మరొక్కసారి నిజంగా నిజమైన పోలీసింగ్ ఈ సమాజాన్ని, శాంతి భద్రతల్ని, ప్రజల యొక్క ధైర్యాన్ని కాపాడే పోలీసింగ్ ఏ విధంగా ఉండాలో, అందరికీ సమానమైన హక్కులు వచ్చే విధంగా ఏ విధంగా రక్షణ కల్పించాలో మరొకసారి మీరు తిరిగి వాళ్ళకి నేర్పించాల్సిన అవసరం ఉందేమో ఆలోచన కోరుతాను. డ్యూ రెస్పెక్ట్ ఆఫ్ ఒక తగిన గౌరవంతో నేను పోలీస్ శాఖ వారిని కోరుతా ఉన్నాను. ఎవరైనా మీరే ఉంటారు, మేమున్నా మీరే ఉంటారు. కానీ ఎవరు వాడుతున్న సమస్య, ఎట్లా వాడుతున్న సమస్య, అనుచితంగా మీరు వాడబడేటప్పుడు మీ అంతర్గతంగా అయినా సరే మీరు చర్చించుకొని దాన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఆ విధంగా చేయమని నిజంగా even though I am ex minister, I am I am requesting you and appealing you, please think some of the your officers how they are behaving in the state. Thank you.